మీకు ఒక క్లాసికల్ ఉదాహరణ చెప్తాను, నా వ్యక్తిగత అనుభవం నుంచి చెప్తాను. నేను అస్సాంలో పన్నెండేళ్ళు పనిచేశాను కాబట్టి దానికి సంబంధించి. నేను పనిచేస్తున్న క్షేత్రంలో ఒక అటవీ క్షేత్రం ఉండేది. నైన్టీన్ ఎయిటీ నైన్లో మేము ఆ అటవీ క్షేత్రంలోకి ఒకసారి వెళ్ళాలి, అసలు అక్కడ పరిస్థితి ఏంటో తెలుసుకోవాలని చెప్పి మేము వెళ్ళాం. ఆ ఏరియాలో నివసించేటటువంటి తెగ పేరు అమ్రీ కార్బీ, ఏఎంఆర్ఐ కేఏఆర్బిఐ, అమ్రీ కార్బీ. ఈ అమ్రీ కార్బీ ప్రాంతానికి మేము వెళ్ళాలంటే నాలుగు గంటలు కాలినడకన వెళ్ళాలి. ఒక ఒక వాళ్ళ భాష తెలిసిన ఒక కుర్రవాడు, నేను, ఇంకొక మిత్రుడు కలిసి నడుచుకుంటూ వెళ్ళాం. ఎందుకంటే అక్కడ అసమియా భాష నడవదు కాబట్టి నేను మాట్లాడితే మళ్ళీ నా భాషను, నా ప్రసంగాన్ని వాళ్ళకి వినిపించేందుకు ఒక అనువాదకుడు కావాలి. సో అట్లా తీసుకుని మేము తినడానికి కావాల్సిన సామాను అది తీసుకుని వెళ్ళి ఒక నది దగ్గర కూర్చుని వండుకుని తిని చేసి అలా వెళ్ళామన్నమాట. పొద్దున బయలుదేరితే సాయంత్రం దూరం అంతా కలిపి ఒక నలభై కిలోమీటర్లు కూడా ఉండ ఇరవై ఇరవై ఐదు కిలోమీటర్లు కూడా ఉండదు, కానీ నడకకి మీకు ఆరేడు గంటలు పడుతుంది. సో అది చేసి మేము వెళ్ళిన